ఈరోజు ఇంట్లో సింపుల్గా తయారు చేసుకున్నానండి కేకు. ఎలా తయారు చేయాలో ప్రిపరేషన్ చూపిస్తాను రండి.
ఇంకోనండి, ముందుగా బెల్లాన్ని వేడి చేసుకుని కరగదీసుకోవాలన్నమాట. దీన్ని సిరప్లా తయారు చేసుకోవాలి. ఇంకోండి, ఒక కప్పు ఒక కప్పు బెల్లం. ఇంకోనండి, ఫస్ట్ ఒక కప్పు తీసుకున్నాను కదా నిండుగాన, రెండు కప్పులు ఇంకో దీంతో కొంచెం తక్కువ అండి ఫస్ట్ తీసుకున్న కప్పు కన్నా. ఇంకోనండి, బెల్లం కరగడానికి కప్పు నిండా కాకుండా కొంచెం తక్కువే తీసుకున్నాను, బెల్లం కరగడానికి అనమాట.
ఇంకోనండి, స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టాను. కొంచెం కలుపుకుందాం గరిటతో. కొంచెం కరిగే వరకు కొంచెం కలుపుకుంటే కరిగిపోద్దండి. తురుముని బెల్లమే కదా, కొంచెం కరిగిపోతే స్టవ్ ఆఫ్ చేసుకుందాం. కొంచెమేనండి, ఎక్కువ వాటర్ అయితే పోసుకోకూడదు. కొంచెం బాగా బెల్లం అంతా కరిగిపోవాలన్నమాట. కరిగిపోయి కొంచెం పాకంలాగే ఉండాలి. అంటే వేరే ఏమి ఇది కాదండి, చేతి కొంచెం అంటుకునేలా ఉండాలన్నమాట. మనం కేక్లో వేసుకునేటప్పుడు కలుపుకునేలాగా. ఎందుకంటే కొంచెం కరగాలి.
ఇంకోనండి, బెల్లం అంతా కరిగిపోయింది. ఇప్పుడు స్టవ్ మీద స్టవ్ బంద్ చేసి ఇంకెలా ఉంచేద్దామండి. ఇది పూర్తిగా బెల్లం పాకం అంతా బాగా చల్లారాలన్నమాట. చల్లారేలోపు మనం పిండి కలుపుకుందాము.
ఇంకనండి జీడిపప్పు ఇంకనండి జీడిపప్పు కొంచెం చిన్న ముక్కల్లా కట్ చేసుకున్నాను. బాదం పప్పు కూడా అలానే కట్ చేసుకోవాలి. ఇంకన్నీ చిన్న ముక్కల్లా కట్ చేసుకుంటే తినేటప్పుడు పంట కింద తగిలి బాగుంటాయి.
ఇంకనండి, ఇది డెబ్బై ఐదు గ్రాములు అనమాట. ఒక చిన్న కప్పుతో పెరుగు పెరుగండి. ఇలా కలుపుకునే దాంతో బాగా కలుపుకోవాలండి. మొత్తం అంతా బాగా కలిసిపోయే వరకు కొంచెం ముక్కలాట ఏం లేకన్నా కొంచెం బాగా కలుపుకోవాలండి. ఇంకోనండి, మొత్తం అంతా కలి కరిగిపోయింది, క్రీమీగా ఉంది. ఇంకోనండి, బెల్లం కరిగించుకుంది అనమాట. చల్లారింది. చల్లారాక మాత్రమే వేసుకోవాలండి. ఇప్పుడు వేసుకుందాము. ఇంకోనండి, నేనైతే కొంచెం వదిలేసాను. ఇంకోండి, చాలా తక్కువ, సరిపోకపోతే వేసుకుందాము. కొంచెం బాగా కలుపుకోవాలి కలిసి వరకు.
ఇంకనండి ఇందాక నేను పెరుగు తీసుకున్నాను కదా, ఆ గిన్నెతోనే సన్ఫ్లవర్ ఆయిల్ అనమాట. స్మెల్ అన్న ఆయిల్ ఏది వాడకూడదండి. స్మెల్ అంటే ఇప్పుడు సన్ఫ్లవర్ ఆయిల్ అనుకోండి వాసన ఉండదు కదా, అందుకోసమని సన్ఫ్లవర్ ఆయిల్ అనమాట. బాగా కలుపుకోవాలండి ఇవి బాగా కలిసే వరకు. ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదండి బాదం పప్పు, జీడిపప్పు, అవి కూడా వేసేసుకుందాం. కొంచెం బాగా కలుపుకుందామండి కలిసి వరకు. మొత్తం అంతా ఇవన్నీ కలిసిపోవాలన్నమాట. దీనిపైన ఇలాంటి జల్లెడ పెట్టుకోవాలండి. జల్లెడ పెట్టుకొని పిండి బెల్లం తీసుకున్న కప్తోనేనండి, గోధుమ గోధుమ పిండేనండి, మైదా అయితే కాదు, గోధుమ పిండే. కొంచెం కొంచెం వేసుకొని కొంచెం అలా కలుపుకోవాలండి. ఇప్పుడు బేకింగ్ సోడా, కోకో పౌడర్ వేసుకుందామండి. ఫైవ్ ఎంఎల్ అండి, ఒక స్పూన్ అనమాట. కోకో పౌడర్ అండి ఇది. ఇది బేకింగ్ సోడా అండి. బేకింగ్ పౌడర్ అండి ఒక్కొక్క స్పూను, స్పూను కొంచెం తగ్గించానండి, ఇది కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్నాం కదండి. ఇప్పుడు కలుపుకోవాలన్నమాట. బాగా ఒకే డైరెక్షన్లో కలుపుకోవాలండి. అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు అలా కాకుండా ఇలాగ అలా కలుపుకోవాలి. ఒకే వైపు కలిసిపోద్దండి. కొంచెం కలిసే వరకు జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇదిగోనండి బాగా కలిసిపోయింది. ఇప్పుడు కేక్ బ్యాటర్లో వేసేసుకుందాం, అదే కేకు గిన్నెలో వేసేసుకుందామండి. జీడిపప్పు బాదం పప్పు అండి ఇలా కనిపించేది అంతాను. ఒకేలా తిప్పుకోవాలండి. బాగా కలిసిపోయింది. ఇంకేనండి గిన్నెలో కొంచెం ఆయిల్ వేసుకున్నాను నేను. బటర్ పేపర్ ఉంటే మీరు బటర్ పేపర్ వేసుకోవచ్చు, నా దగ్గర బటర్ పేపర్ లేదు, లేకపోవడం వల్ల నేను ఇలా చేసుకున్నాను అనమాట. కొంచెం అంచులంతా కూడా కొంచెం బాగా ఆయిల్ అంతా గిన్నెకి పట్టించాలండి. పట్టించిన తర్వాత కొంచెం పిండి వేసుకొని కొంచెం గిన్నె అంతా కొంచెం ఇలా ఇలా అనాలి. చూపిస్తానండి, కొంచెం గోధుమ పిండేనండి. ఇదండి ఇలాగా గిన్నె అంతా పట్టించుకుంటే పడుతుంది. గి గిన్నె గురించి అయితే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయకండి, ఎందుకంటే నేను నేను కొన్నప్పటి నుంచి అది అలానే ఉంది. అంతేనండి. ఇలా కొంచెం పిండి పట్టించామనుకోండి కేకు తీసేటప్పుడు కొంచెం బాగా వస్తుందండి. కొంచెం నేను ఆయిల్ ఎక్కువ వేయడం వల్ల కొంచెం పిండి బాగా పట్టేసింది అనమాట, ఇంకేం లేదు, అంతేనండి. ఇంకేనండి పిండి అంతా మళ్ళీ రాలిపేసుకోవాలన్నమాట, రాలిపోద్ది. ఇలా రాలి ఇంకేనండి గిన్నెలో మొత్తం అంతా వేసేసుకోవాలి. కొంచెం గిన్నెని ఇలా ఇలా అంటే సరిపోద్దండి, బబుల్స్ ఏమి లేకన్నా బాగుంటుంది. మనం జీడిపప్పు బాదం పప్పు కట్ చేసి పెట్టుకున్నాం కదండి, అవి కొంచెంగా పైన ఇలా వేసుకుందాము. కొంచెం కలిపాం కదా అండి, కొంచెం బాగుంటుందని గార్నిష్ అనమాట. కొంచెం అలాగా వేసుకుంటే బాగుంటుంది, చాలా బాగుంటుందండి. ఈజీగా ఇందులో ఏమీ తినకుండా ఏమి లేవండి, మైదాపిండి కాదు, గోధుమ పిండి, బెల్లం ఇవి కదా అండి. పిల్లలకు కూడా పెట్టచ్చు, మనం కూడా తినొచ్చు, షుగర్ పేషెంట్లు కూడా తినొచ్చండి. ఇది ఇప్పుడు ప్యాన్ మీద పెట్టుకుందామండి. మా దగ్గర అయితే ఓవెన్ లేదు, మేము ప్యాన్లోనే కుకింగ్ అనమాట. ఇంకేనండి, ప్యాన్ పెట్టుకుని స్టాండ్ పెట్టుకున్నాను. స్టాండ్ మీద ఇది పెట్టేసుకోవాలన్నమాట. మీడియంగా ఒక పది నిమిషాలు ఉడకనివ్వాలండి, హైలో అనమాట. తర్వాత మళ్ళీ కొంచెం సిమ్ చేసుకోవాలి. దీని మీద మూత పెట్టుకుందాం. ఇప్పుడు మీడియంలో పెట్టుకుని మంట ఒక పావు గంట అండి, పది నిమిషాలు టు పావు గంట ఉడికిన తర్వాత మళ్ళీ కొంచెం సిమ్లో పెట్టుకుందామండి, తెలుస్తుంది. ఇగోనండి, దీనికోసమని నేను ఇందులో పెట్టుకున్నాను అనమాట.
నాకు మినిమమ్ నలభై నిమిషాలు పట్టిందండి ఉడకడానికి. హైలో ఒక పది నిమిషాలు ఉంచి తర్వాత సిమ్లోనే పెట్టేశాను. కానీ చాలా బాగా ఉడికిందండి. తర్వాత చూసిన తర్వాత ఒక రెండు గంటల సేపు కొంచెం చల్లారిన తర్వాత తీసాను అనమాట. బటర్ పేపర్ ఉంటే కొంచెం బాగా వచ్చినేమోనండి, బటర్ పేపర్ లేక కొంచెం ఇరిగిపోయింది అనమాట. కానీ టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. మైదా కానీ పంచదార కానీ వాడకన్నా తయారు చేసిన కేక్ అండి ఈ కేకు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Nanna harivillu. జై శ్రీమన్నారాయణ.